ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్టా లేనట్టా? ఈ విషయమే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చగా మారింది. మరో వారం రోజుల్లో 1వ తారీఖు రానుంది. పెన్షన్ల పంపిణీ వ్యవహారం తెర మీదకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందించిన విషయం తెలిసిందే. మరో వారం రోజుల్లో 1వ తారీఖు రాబోతుందా? అప్పుడే నెలాఖరు వచ్చిందా? దీంతో వాలంటీర్ల అవసరం లేకుండా పెన్షన్ల పంపిణీ చేశామని స్వయంగా చంద్రబాబు ప్రకటించారు. ఆ తర్వాత ఆయన వాలంటీర్లను తీసుకుంటారని అంతా భావించారు. కానీ ఇప్పుడు వరకు అంటే ప్రభుత్వం ఏర్పడిన 50 రోజులు అవుతున్నా కూడా వాలంటీర్ల విషయంలో ఎటువంటి ప్రకటన లేదు. అసలు వాలంటీర్లు కొనసాగిస్తారా లేదా అనే విషయం మీద స్పష్టమైన వైఖరిని ప్రకటించలేదు. కానీ ఎన్నికలకు ముందు చంద్రబాబు వాలంటీర్లు కొనసాగుతారని, వారికి ఇచ్చే వేతనం 10,000 రూపాయల వరకు ఉంటుందని చెప్పారు. దీంతో ఇప్పటి వరకు వైసీపీకి అనుకూలంగా ఉన్న వాలంటీర్లు కూటమి పార్టీలకు అనుకూలంగా పనిచేశారనే వాదన ఉంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చి 50 రోజులు అవుతున్నా ఇప్పటి వరకు వాలంటీర్ల విషయంలో ఒక వైఖరి తీసుకోకపోవడం, వారిని ఏం చేస్తారన్న విషయాన్ని చెప్పకపోవడం చర్చకు దారితీశాయి. ఇక వాలంటీర్ల విషయం తీసుకుంటే వారికి కేవలం పెన్షన్ల పంపిణీకి మాత్రమే పరిమితం కాలేదు. ప్రభుత్వ కార్యక్రమాల నుంచి ప్రజలకు అవసరమైన అనేక అంశాల వరకు వారి సేవలను ఉపయోగించుకోవడం తెలిసిందే. ముఖ్యంగా ప్రజలు తమ అవసరాలను తీర్చుకునేలా గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను అమలు చేసింది. ఉదాహరణకి పిల్లలకు సంబంధించిన బర్త్ సర్టిఫికెట్లు, వృద్ధులకు సంబంధించిన వయసు సర్టిఫికెట్లు కూడా వాలంటీర్లే తీసుకొచ్చి అందించారు. అలాగే ప్రభుత్వం చేపట్టిన అనేక కార్యక్రమాలు కూడా ఇంటి నుంచే వారు అందించారు. రక్త పరీక్షలు కూడా ఇంటి వద్ద చేశారు. కరోనా సమయంలో ఆ తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పలు కార్యక్రమాలకు సేవలు చేశారు. కాబట్టి వాలంటీర్లు అంటే కేవలం పెన్షన్ పంపిణీ కోసం ఉపయోగపడ్డారు అనేది అపోహ మాత్రమే. మున్సిపల్ పనులను కట్టించుకోవడంలోనూ, విద్యుత్ బిల్లును కట్టించుకోవడంలో కూడా కొంతమంది వాలంటీర్లు ప్రభుత్వానికి సహాయం అందించారు. తద్వారా బిల్లు విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి మెరుగైన సేవలు అందించారని చెప్పాలి. కాబట్టి ఈ విషయంలో కూటమి ప్రభుత్వం వెనకడుగేసే పరిస్థితి ఉందా లేదా అనే ప్రశ్న. సో మీకేమనిపిస్తుంది? మీ ఉద్దేశంలో మీకే గనక అధికారం చేతిలో ఉంటే వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తారా, డిస్కంటిన్యూ చేస్తారా? మీరు కామెంట్ చేయండి. కంటిన్యూ చేస్తానంటే కంటిన్యూ అని, డిస్కంటిన్యూ చేస్తానంటే డిస్కంటిన్యూ అని. ఎందుకంటే మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వమే ఇది. గతంలో జగన్ ప్రభుత్వం అయినా ఇప్పుడు ఎన్నుకున్న చంద్రబాబు ప్రభుత్వం అయినా మనం ఓట్లేసి గెలిపించుకున్నాం. కాబట్టి మన అభిప్రాయం తెలియడంలో తప్పేం లేదు. కాబట్టి కంపల్సరీ మీరు కామెంట్ చేయండి, డిస్కంటిన్యూ లేదా కంటిన్యూ. మీ ఎందుకు రీజన్ కూడా తెలియజేయండి. అంటే ఇప్పుడు ఒక 200 మంది కామెంట్ చేశారు అనుకోండి, అందులో 10-20 మంది మాత్రమే సరైనటువంటి కారణం చెప్పగల సత్తా ఉంటుంది బ్రెయిన్లో, అందరికీ ఉండదు. సో అందులో మీరుంటే డెఫినెట్లీ కామెంట్ చేయండి, క్లియర్ కట్గా రాసుకునండి కారణాలు కూడా.